Jai Srimannarayana. దాసరి సతీష్ అని ఒకరు మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేశారు. వరుసగా 3-4 మెసేజ్లు వచ్చినాయి మొన్న. వారు పెట్టిన మెసేజ్ ఏమిటంటే, ఉత్తరం భాగంలో కుబేర స్థానంలో సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బంది పడ్డాము. 5 సంవత్సరాల నుంచి కూడా వీడియోలు చూసిన తర్వాత ఆ సెప్టిక్ ట్యాంక్ తీసి మార్పు చేసిన తర్వాత కొద్దిగా మెరుగుపడింది అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. దాసరి సతీష్ గారికి ముందుగా ధన్యవాదాలు. వారు ఏ ప్రాంతం వారు, ఎక్కడి నుంచి అనేది క్లియర్గా లేదు. అయినా మన యూట్యూబ్ ఛానల్ నిత్యం వీక్షిస్తూ వీడియోలన్నీ చూస్తూ ఉండటం వల్ల కొంత అవగాహన రావటం జరిగింది. చాలా సంతోషం. ఇట్లా ఈ విధంగా Sudarshana Vani వీడియోల ద్వారా కొన్ని రకాలైనటువంటి శాస్త్ర ప్రకారంగా ఉండేటువంటి, సాంప్రదాయ వాస్తు ప్రకారంగా ఉండేటువంటి సందేహాలు కొన్ని నివృత్తి అవుతున్నాయి, చేసుకుంటున్నారు. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, పూర్తిగా Sudarshana Vani వీడియోలు చూసి మార్పులు చేసుకోవద్దు. ముఖ్యంగా స్ట్రక్చరల్గా కొంతమందిని చూస్తున్నాము, వీడియోలు చూసి ఇల్లు పని మొదలుపెట్టామండి, వీడియోలు చూసి ఇల్లు బ్రేక్ చేశాము, వీడియోలు చూసి ఫలాంది తీసేసామని చెప్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో అది మన ఇంటికి వ్యక్తపరచవు, మన ఇంటి యొక్క నమూనా ప్రకారంగా ఆ వీడియోలో ఉండదు. అది వారి ఇంటి యొక్క నమూనాలో ఉండే లోపాల ప్రకారంగా చెప్పినవి, మీ ఇల్లు చూసిన తర్వాత చెప్పేవి కాదు. కాబట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నా, మేజర్గా మీకు కనపడతా ఉన్నా, మీరు చక్కగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మన Sudarshana Vani ద్వారా కావాలంటే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అపాయింట్మెంట్ నెంబర్ కూడా ఉంటుంది. అన్ని ప్రాంతాలకి కూడా వస్తూనే ఉంటాం. కాబట్టి చక్కగా మీరు ఎప్పుడు అపాయింట్మెంట్ తీసుకుంటే మీ దగ్గరకు వచ్చి నేను లైవ్లో విజిట్ చేసి కొలతలు కొలిచి డిగ్రీస్ చూసి చెప్తాం. కాబట్టి వీడియోలు చూసి పూర్తి మార్పులు చేసుకోవడం అనేది సరైన విధానం కాదు. దానివల్ల తప్పులు పోతాయి, తర్వాత ఇబ్బందులు పడడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరం కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.